ఇంటి గోడపై ఈ ఫోటో ఉంచండి. డబ్బు పుష్కలంగా వస్తుంది. హిందూ మతం వాస్తుశాస్త్రంలో ఏడో సంఖ్య చాలా శుభప్రదమైనది. సప్తఋషి, ఇంద్రధనస్సు యొక్క ఏడు రంగులు, సప్తపది అన్నీ చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. కాబట్టి ఏడు కదిలే గుర్రాల చిత్రాన్ని గోడకు పెట్టాలి. ఇంట్లో ఏడు తెల్ల గుర్రాల చిత్రాలను ఉంచడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే తెలుపు రంగు శాంతికి చిహ్నం. ఇది వ్యక్తి యొక్క విజయం, అభివృద్ధిలో సహాయపడుతుంది. ఇంట్లో ఎప్పుడూ శాంతి ఉంటుంది. పరిగెత్తే గుర్రం వేగానికి చిహ్నం. ఈ చిత్రాన్ని ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రదేశంలో ఉంచాలి. ఈ చిత్రాన్ని పదే పదే వీక్షించడం వల్ల పనితీరు మెరుగుపడుతుంది. లివింగ్ రూమ్, స్టడీ రూమ్ లేదా వర్క్ ప్లేస్లో ఉంచవచ్చు. ఇంటికి తూర్పు వైపున ఏడు గుర్రాల బొమ్మను ఉంచడం వల్ల కెరీర్ వృద్ధికి దారి తీస్తుంది. స్తబ్దత కార్యకలాపాలు వేగవంతం మీరు పురోగతికి సహాయపడతాయి. అయితే ఈ ఏడు గుర్రాల చిత్రాలను పడకగదిలో ఎప్పుడూ ఉంచకూడదు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.